Hanamkonda జిల్లాలో ప్రతి మండలంలో పాఠశాలను మోడల్ స్కూల్స్గా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాలు, గ్రామాల్లో తాగునీటి సరఫరాకి సంబంధించిన యాక్షన్ ప్లాన్, ధాన్యం కొనుగోలు కేంద్రాల పరిశీలన, పోలింగ్ కేంద్రాల్లో కనీస సదుపాయాల కల్పనపై జిల్లాలోని మండలాల ప్రత్యేక అధికారులు, ఏఈఓలు, ఈఈఓలు, ఇంజనీరింగ్ అధికారులు, పలు మహిళా సమైక్య అధ్యక్షులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రణాళికతో మౌలిక వసతుల సదుపాయాలను కృషి చేయాలన్నారు. పాఠశాలలో ముందుగా మైనర్ రిపేర్లని పూర్తి చేయాలని పేర్కొన్నారు. పాఠశాలలో ఒక్కొక్క పనిని పూర్తి చేస్తూ మే నెల నాటికి అన్ని పనులను పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. జిల్లాలోని అన్ని మండలాలలో మిగిలిన చోట్ల ధాన్యం కొనుగోలు కేంద్రాలను నాలుగో తేదీన తప్పకుండా ప్రారంభించాలని కలెక్టర్ సూచించారు. అదేవిధంగా పాఠశాలలో కేటాయించిన పోలింగ్ కేంద్రాలలో విద్యుత్తు, తాగునీరు, టాయిలెట్స్, ర్యాంపు, ఇతర కనీస సదుపాయాలు ఉండే విధంగా చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని తాగునీటి సమస్యలు తలెత్తకుండా అధికారులు చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఏమైనా మరమ్మతుల పనులు ఉంటే త్వరితగతిన పూర్తి చేయాలని, వేసవికాలం దృష్ట్యా ఈజీఎస్ పనులు జరుగుతున్న ప్రాంతాల్లో ఓఆర్ఎస్ ప్యాకెట్లతో పాటు అవసరమైన మందులు వాడే ఉండే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సమావేశంలో అడిషనల్ కలెక్టర్లు Radhika Gupta, Venkatareddy, D E O doctor Abdul Hai, Z P C E O Vidyalatha, R D O Nagapadmaja, D P O Lakshmi Ramakant, mission Bhagiratha E E Mallesham, MEPMA P D Badrunayak, D M and H O doctor Sambasivarao, B C welfare D D Ramreddy, D S O Vasanthalakshmi, ఇతర అధికారులు, పలు మహిళా సమాఖ్య గ్రూప్ అధ్యక్షురాలు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
So what type of works are left over in schools? She must be knowing. ఒక లాజికల్ డిసిషన్ కూడా తీసుకోవాలి. అందుకే I'm requesting that this type of double sanction schools, you have to cross check and multi check also whether really.
Madam Mallikodula Z P H S.
So there is a special case in Z P H S Onti Mamidipalli, madam. Uh, in M O M B, sixty-eight lakhs have been sanctioned for exclusively for toilets. Out of that, uh, only twenty-five lakhs was uh, recorded, madam, value of work done. Again, ten point five lakhs has been